నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. గత పది రోజులుగా కురుస్తున్న వర్షాల వలన, వాగు పొంగటం వలన, వరద బీభత్సం వలన పంట ఆస్తి నష్టం పోయిన వారికి నష్టపరిహారాన్ని అందించాలని సిపిఎం పార్టీ మండల కార్యదర్శి సోమోజు నాగమణి కోరారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఇండ్లలోకి వరద నీరు రావటం వలన ఇల్లు కూలిపోయి కట్టుబట్టలతో మిగిలిపోయామని, ప్రభుత్వం వెంటనే స్పందించి దెబ్బతిన్న ఇండ్లకి మరమ్మతులు చేయించి మౌలిక వసతులు కల్పించాలని కోరారు. కార్యక్రమంలో సిపిఎం పార్టీ నాయకులు కానికబోయిన లింగారావు, కోట కృష్ణ, దంతాల వెంకటేశ్వర్లు, కోట రవికుమార్, షేక్ గౌస్మియా, వివి రాంప్రసాద్, షేక్ బడేమియా, దాసరి నాగేశ్వరరావు, బాలు, భూషమ్మ తదితరులు పాల్గొన్నారు.
మౌలిక సౌకర్యాలు కల్పించాలి. వరదల్లో నష్టపోయిన ప్రజల మౌలిక సౌకర్యాలు, వరదల్లో నష్టపోయిన ప్రజల మౌలిక సౌకర్యాలు, వరదల్లో నష్టపోయిన ప్రజలకి మౌలిక సౌకర్యాలు, వరదల్లో నష్టపోయిన రైతులకు నష్టపరిహారం, వరదల్లో నష్టపోయిన రైతులకు నష్టపరిహారం, వరదల్లో నష్టపోయిన రైతులకు నష్టపరిహారం ఆదుకోవాలి. అంటేనే వరదల్లో నష్టపోయిన ప్రజల్ని, వరదల్లో నష్టపోయిన ప్రజల్ని, వరదల్లో నష్టపోయిన ప్రజల్ని, వరదల్లో నష్టపోయిన ప్రజలకి నిత్యావసర సరుకులు, వరదల్లో నష్టపోయిన ప్రజలకి నిత్యావసర సరుకులు, వరదల్లో నష్టపోయిన ప్రజలకి వెంటనే నిత్యావసర సరుకులు, వరదల్లో నష్టపోయిన ప్రజలకి వెంటనే నిత్యావసర సరుకులు ఆదుకోవాలంటేనే ప్రభుత్వం. వరదల్లో నష్టపోయిన ప్రజల్ని, వరదల్లో నష్టపోయిన ప్రజల్ని.
విజయవాడ యనమలకుదురు వినాయక నగర్ లో వినాయక నగర్ ఫ్రెండ్స్ సర్కిల్ ఆధ్వర్యంలో తొమ్మిదవ గణేష్ మహోత్సవాలు జరుపుతున్నామని నిర్వాహకులు అర్చకులు దుర్గా ప్రసాద్ తెలిపారు. ఈ సందర్భంగా నిర్వాహకులు అర్చకులు దుర్గా ప్రసాద్ హరే శ్రీనివాస దాస సాహిత్య ప్రాజెక్టు తిరుమల తిరుపతి దేవస్థానానికి చెందిన కోలాటం మాస్టర్ ఏ శ్రీనివాస్ రాజులు మాట్లాడారు. వినాయక నగర్ ఫ్రెండ్స్ సర్కిల్ ఆధ్వర్యంలో గణేష్ మహోత్సవాలు తొమ్మిది సంవత్సరాలుగా జరుపుతున్నామని, మొదటి రోజు పూజా కార్యక్రమం, రెండవ రోజు భజన కార్యక్రమం, మూడో రోజు కోలాటం, నాలుగో రోజు కూచిపూడి నృత్యం, ఐదు ఆరో రోజు అన్నదానం, ఏడవ తేదీన కుంకుమ లక్ష్మీదేవి పూజ, ఎనిమిదో రోజు పిల్లలకి పెద్దవారికి ప్రత్యేక పూజ, తొమ్మిదవ రోజు వినాయకుని నిమజ్జన కార్యక్రమం ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో వినాయక నగర్ ఫ్రెండ్ సర్కిల్ సభ్యులు L Nagababu, K Bala Raviteja, P Pavan, Manishankar, P Parthu, కోలాటం బృందం తదితరులు పాల్గొన్నారు.
ఆభరణార్థం అఖిలాం ద్రవ్యామి పుష్పై పూజయామి. గంధం బొట్టు పెట్టండి. గంధం ఇక్కడ పెట్టారు. సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే.
పాలిసు ఎన్నను గజానన.
ద్వారా అఖండమైనటువంటి ఐశ్వర్య ప్రాప్తిని, ఆయురారోగ్య భోగభాగ్యాభివృద్ధిని, అదేవిధంగా సకలమైనటువంటి అనేక కోటి జన్మాంతరార్జితమైనటువంటి సకల పాపములన్నింటినీ కూడా తొలగించే విధంగా జన్మజాతక వశాత్తు సంప్రాప్తమైనటువంటి ఏవైనా జాతక దోషములు ఉన్నట్లయితే ఆ దోషములన్నీ కూడా తొలగిపోయే విధంగా పరమాత్మ స్వరూపంగా గణపతి స్వామి వారిని ప్రార్థిస్తూ మనకి ఈ పంచహారతుల సమర్పణ కార్యక్రమం స్వామివారికి జరుగుతున్నది.
జై బోలో గణేష్ మహారాజ్కి. మన వినాయక నగర్ ఒకటో రోడ్లో వినాయక నగర్ విఎన్ఎఫ్సి భక్త బృందం తరపున మన సోమవారం నవరాత్రులన్నీ ఇక్కడ జరుపుకుంటా ఉన్నాము. ఎనిమిది వార్షికోత్సవాలు జరుపుకున్నాము. ఇది తొమ్మిదో వార్షికోత్సవం. సోమవారం నవరాత్రుల సందర్భంగా మొదటి రోజు పూజా కార్యక్రమము, రెండో రోజు పూజ భజన కార్యక్రమం, మూడో రోజు కోలాట కార్యక్రమము, అట్లాగే నాలుగో రోజు కూచిపూడి నాట్యము, అట్లాగే ఐదో రోజున కొంచెం గ్యాప్ ఇచ్చాము. అట్లాగే గురువారం స్వామివారి అన్నదానం కార్యక్రమం ఒకటి మొదలు పెట్టుకున్నాము.
ముందుగా ఏకహారతి కార్యక్రమంతో, అంటే పరబ్రహ్మాత్మ స్వరూపమైనటువంటి దైవమనేటువంటిది ఏక స్వరూపంగా విశ్వవ్యాప్తమైనటువంటి ఆ పరబ్రహ్మ స్వరూపమైనటువంటి దైవాన్ని మనం స్మరిస్తూ ఏకహారతిని స్వామివారికి సమర్పించుకుంటూ పరబ్రహ్మాత్మ ఆ పరమాత్మ అనేటువంటి వాడు ఏక బ్రహ్మ స్వరూపంగా అనేకమైనటువంటి రూపాలతో మనకి వ్యక్తమవుతున్నా సరే బ్రహ్మ విష్ణు మహేశ్వర గణపతి స్వరూపాలతో వ్యక్తమవుతున్న పరమాత్మ అనేది ఒక్కటే స్వరూపం కనుక అటువంటి ఆ పరమా
ఆ శుక్రవారం వచ్చేటప్పటికి స్వామివారి కుంకుమ పూజ, లక్ష్మీదేవి కుంకుమ పూజ, అట్లాగే శనివారం వచ్చేటప్పటికి చిన్నపిల్లలకి కానీ పెద్దలకి కానీ ఆటల పోటీలు, అట్లాగే ఆదివారం వచ్చేటప్పటికి స్వామివారి నిమజ్జన కార్యక్రమం ఒకటి ఏర్పాటు చేసుకున్నాము. స్వామివారి అనుగ్రహంతో మా యొక్క భక్త బృందం అందరితో కూడా సమక్షంలో మేమందరం కూడా శుభ్రంగా అందరూ జరుపుకుని మేమందరం కూడా ఈ యనమలకుదురు గ్రామంలో వినాయక నగర్ విఎన్ఎఫ్సి భక్త బృందం అందరం కూడా ఒక ఫ్యామిలీ లాగా ఏర్పడి ఈ కార్యక్రమాన్ని అందరం కూడా జయప్రదం చేసుకుంటున్నాము. అట్లాగే మా మా గురువు గారు, మా పంతులు గారు ప్రసాద్ గారు కూడా మాట్లాడతారు.
వామహే కవిం కవీనాపవస్త్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆన శృణ్వన్నోతిభిస్సేద సాదనం.
ఓం సద్యోజాత ప్రపద్యామి సద్యోజాతాయ వై నమో నమః.
శ్రీ మహాగణాధిపతయే నమః.
భవే భవే నాతి భవే భవస్వ మాం భవోద్భవాయ నమః.
శ్రీ మహాసరస్వతే నమః. శ్రీ గురుభ్యో నమః.
ఏక పరమాత్మ బహుదేహవర్తిః.
హరి ఓం. ఈ రోజున మనం వినాయక చవితి సందర్భంగా నేను ఇక్కడ గత ఐదు సంవత్సరాల మధ్య ఇక్కడ పూజా కార్యక్రమాలు చేయడానికి వస్తున్నాను.
పరమాత్మ ఒక్కడే కనుక అనేక రూపాల్లో మనకి దర్శనమిచ్చేటువంటి స్వామివారే ఆ పరమాత్మే సిద్ధి వినాయక స్వామి అయి మనకి దర్శనమిస్తూ మనందరినీ కూడా అనుగ్రహిస్తున్నాడు కనుక అనంతమైనటువంటి ఆనందాన్ని, పరమానందాన్ని స్వామివారు మనకు అనుగ్రహించాలి అని ఆ ఏకహారతి సమర్పణ కార్యక్రమాన్ని స్వామివారికి జరుపుకుంటూ ఉన్నాం.
ఇక్కడ వినాయక వినాయక నగర్ లో భక్తులంతా కూడా ఏదో బొమ్మ పెట్టామని కాకుండా వాళ్ళు ప్రతి సంవత్సరం కూడా ప్రతిరోజు కూడా మన యొక్క సాంప్రదాయాలు కాపాడుకుంటూ మన సాంప్రదాయం ఉట్టిపడేటట్టుగా వీళ్ళంతా భక్తి శ్రద్ధతో మన వాళ్ళ కళ మన యొక్క ఆంధ్రప్రదేశ్ కళని గుర్తించేటట్టుగా ఒక రోజున భజన కార్యక్రమం, మన ప్రతి భజన కార్యక్రమం, కోలాట కార్యక్రమం, అదేవిధంగా అన్నదాన సంతర్పణ, నలుగురికి ఉపయోగకరంగా అన్ని పూర్తి కార్యక్రమాలు, కూచిపూడి భరతనాట్యం కూడా అన్ని అన్ని కార్యక్రమాలు చేయడం జరిగింది.
ఓం శ్రీ వరసిద్ధి గణపతయే నమో నమః. పాదం సమర్య దివ్య అర్చనాఖ్యయా కర్మణి ఏకహారతిం సమర్పయామి.
అదేవిధంగా ఇక్కడ వాళ్ళంతా కూడా ఒక ఫ్యామిలీ లాగా అంతా కూడా కలిసికట్టుగా మేము ప్రసాదం అంతా కూడా ప్రసాదం.
అటువంటి ప్రపంచేశ్వరుడికి ఇప్పుడు చతుర్హారతిని, వేదహారతిని మనం స్వామివారికి సమర్పించుకుంటూ ఉన్నాం. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. శ్రీ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకాయ చతుర్భుజాయ వరసిద్ధి గణపతయే నమో నమః. వేదహారతిం నాగహారతిం సమర్పయామి. అటువంటి స్వామివారి యొక్క ఆ చతుర్భుజుండైనటువంటి స్వామివారిని కర్పూర హారతి వెలుగులలో మనం దర్శించుకుంటూ ఉన్నాం. ఓం శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమో నమః. వేదహారతిం సమర్పయామి.
అన్న మీ పేరును ఎక్కడి నుంచి వచ్చారు అది కూడా చెప్పండి.
నా పేరు శ్రీరాజు శ్రీనివాసరాజు అండి.
కృష్ణా జిల్లా కంచికోట మండలం.
విజయవాడ యనమలకుదురు తాడిగడప డొంక రోడ్డు వినాయక నగర్ లో వల్లభనేని రమేష్ ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో రెండవ గణేష్ మహోత్సవాలు జరుగుతున్నాయని అర్చకులు దెందుకూరి రమేష్ శర్మ తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ఇక్కడ ఉదయం సాయంత్రం అర్చకులు పూజలు నిర్వహిస్తున్నారని, మనం ఏ కార్యక్రమం మొదలు పెట్టినా ఎటువంటి విఘ్నాలు లేకుండా తలపెట్టిన ప్రతి కార్యక్రమం నిర్విఘ్నంగా విజయంతో ఉండాలని గణపతిని ఆరాధిస్తూ ఉంటామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వల్లభనేని రమేష్ మరియు ఫ్రెండ్ సర్కిల్ తదితరులు పాల్గొన్నారు.
మాట్లాడతావా? మాట్లాడు. కాదు, రోజు ఏమైంది రోజు ఏమైంది అంటున్నారు ప్రసాదాలు, అవి చెప్పండి.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. మన యొక్క విజయవాడ పట్టణమందు యనమలకుదురు గ్రామమందు తాడిగడప డొంక రోడ్లో శ్రీ వల్లభనేని రమేష్ ఫ్రెండ్ సర్కిల్ వారి యొక్క ఆధ్వర్యంలో రెండవ వార్షికంగా శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి నవరాత్రి పూజా కార్యక్రమాలను ఏర్పాటు చేసుకొని నిత్యము కూడా ఉదయకాల సాయంకాల విశేష అర్చనలతోటి పుణ్య దంపతుల చేతుల మీదుగా ఈ పూజా కార్యక్రమాలని జరుపుకుంటూ ఉన్నాం. మనం ఏ కార్యక్రమాన్ని తలపెట్టినా సరే ఆ కార్యక్రమాలలో ఎటువంటి విఘ్నములు కూడా లేకుండా నిర్విఘ్నంగా తలచినటువంటి ప్రతి కార్యము కూడా విజయం సంప్రాప్తమవ్వాలని మనం గణపతి స్వామి వారిని ఆరాధిస్తూ ఉంటాం. కనుకనే ఇక్కడ గణపతి స్వామి వారి ఈ విశేషమైనటువంటి నవరాత్రి పూజా కార్యక్రమాలని ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. తద్వారా సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి విఘ్నేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహంతో మన యొక్క బుద్ధిని సరైనటువంటి మార్గంలో నడిపించి కార్యసిద్ధిని కలిగించే విధంగా అటువంటి కార్యసిద్ధియే స్వామివారికి ధర్మపత్నిగా, మనలో ఉన్నటువంటి సద్బుద్ధియే మరి యొక్క ధర్మపత్నిగా సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి గణపతిగా స్వామివారి ఇక్కడ వెలసి స్వామివారి పూజా కార్యక్రమాలను జరుపుకుంటూ ఉన్నాం. అటువంటి వరసిద్ధి వినాయక స్వామి వారి యొక్క అనుగ్రహంతో ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించేటువంటి నిర్వాహక సభ్యులకి, అదేవిధంగా ఇందులో పాల్గొనేటువంటి భక్తాదులందరికీ కూడా సంపూర్ణమైనటువంటి ఆయురారోగ్య భోగభాగ్య మహదైశ్వర్య ప్రాప్తిని, పరమానంద సిద్ధిని అనుగ్రహించాలని స్వామివారిని ప్రార్థిస్తూ, ఇంకా మనతోటి పాటుగా సకల ప్రపంచమంతా కూడా సర్వజీవకోటి అంతా కూడా ఆనందమయంగా స్వామివారి యొక్క అనుగ్రహంతో దినదిన ప్రవర్ధమానమవ్వాలని
Vijayawada Machavaram down modern super market పక్క సందులో విరిగిపడిన కొండ చర్యలు ఒకరు మృతి చెందగా ముగ్గురికి గాయాలు అయ్యాయి. ఇజాడ రాము వయసు యాభై ఐదు సంవత్సరాలు, మరొక ముగ్గురికి గాయాలయ్యాయి. ఆసుపత్రికి తరలించారని స్థానికులు తెలిపారు. ఘటనా స్థలానికి తూర్పు ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ రావడం జరిగింది. సహాయక చర్యలు చేపట్టిన మాచవరం పోలీసులు, నగరపాలక సంస్థ యంత్రాంగం.
పట్టుకోమంటారా?
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.